తెలంగాణ రాష్ట్రంలో కొత్త పార్టీ ఆవిర్భావం కానుందా? మరి ఈ అంశం మనం ప్రస్తుతం ఎందుకు చర్చించాల్సి వస్తుందంటే, మరి బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా కేసీఆర్ ముద్దుల కూతురిగా ఉన్న kavitha మరి ఒక లేఖాస్త్రం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కు సంధించడం, అది లీక్ కావడం, దానిపైన మరి బీఆర్ఎస్ పార్టీలో చర్చనీయాంశంగా మారిపోయింది ఈ అంశము. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రస్తుతం ఈ అంశాన్ని చర్చిస్తూ ఉన్నాయి. మరి ఇటీవల కాలంలో మనం అన్ని ఛానళ్ళలో చూసినట్లయితే, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతూ ఉంది, kavitha కొత్త పార్టీ పెడుతుంది. ఇక B J P M P, Medak M P Raghunandan Rao ఒక నిన్న అనుకుంటా ఆయన ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ కూడా ఆయన అన్నాడు, అంటే జూన్ సెకండ్న kavitha కొత్త పార్టీ అనౌన్స్ చేస్తుంది, కొత్త పార్టీ పెడుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక అనాలిసిస్ చేద్దాం. వాస్తవానికి kavitha కొత్త పార్టీ పెడుతుందా, ఏ రకంగా ఉండబోతోంది అంటే ఇక్కడ మనం అనాలిసిస్ చేస్తే, మరి kavitha మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎంపీగా గెలిచింది, నిజామాబాద్ ఎంపీగా గెలిచింది. మరి రెండోసారి మరి ఎంపీగా ఓడిపోయింది, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉంది. ఆమె రాజకీయ జీవితాన్ని మనం ఒకసారి చూస్తే, ఆమె రాజకీయ నేత కంటే, ఒక పొలిటీషియన్ కంటే ఒక జాగృతి అధ్యక్షురాలిగా ఆమె ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించింది తెలంగాణ రాష్ట్రంలో. మరి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ అనేది అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగ, బతుకమ్మ పండుగ తెలంగాణ వ్యాప్తంగా. అయితే ఈ బతుకమ్మ పండుగను అంటే బతుకమ్మ యొక్క ప్రాశస్త్యాన్ని, ప్రాముఖ్యతను, బతుకమ్మ గొప్పతనాన్ని చాటి చెప్పడంలో మరి జాగృతి అధ్యక్షురాలిగా kavitha అన్ని దేశాలు పర్యటించింది. చాలా దేశాల్లో పర్యటిస్తూ అంటే జాగృతి సభ్యులు కలిసి మరి వివిధ దేశాల్లో బతుకమ్మ ప్రాముఖ్యత, బతుకమ్మ గొప్పతనాన్ని గురించి చెప్పడం జరిగింది. జాగృతి కార్యక్రమాలు తెలంగాణలోని అన్ని రాష్ట్రాల్లో కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే మరి ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మరి ఈ బీఆర్ బీఆర్ఎస్ పార్టీ చాలా దారుణంగా ఓడిపోయింది, ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితం అయిపోయింది. మరి ఆ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కూడా మరి హస్తం పార్టీలో చేరిపోయారు. మరి ఇలాంటి క్రమంలో మరి ప్రస్తుత పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా ఉందనే చెప్పాలి.
అయితే ఇప్పుడున్న పార్టీ బలపడాలంటే మరి బీఆర్ఎస్ కీలకంగా వ్యవహరించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎందుకు మరి mlc kavitha మరి లేఖ సంధించారు? mlc kavitha ఎందుకు పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారు? ఎందుకు తన సొంత అన్న అయిన కేటీఆర్ పైన మరి పరోక్షంగా ఆరోపణలు చేస్తున్నారు? మనం ఒకసారి ఇవంతా అనాలిసిస్ చేస్తే అంటే ఇది ఒక వ్యూహమైనా అయి ఉండాలి, లేదంటే వారసత్వ పోరు మొదలై ఉండాలి, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన నేతగా మరి kavitha బలమైన నేతగా అంటే తన ఉనికిని చాటుకోవడానికి ఒక ప్రయత్నంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. ముఖ్యంగా మరి కేసీఆర్ మా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ చాలా కీలకమైన నేత. ఎందుకంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడంలో కేసీఆర్ కీలక పాత్ర పోషించారనే విషయం మొత్తం యావత్ ప్రపంచానికి తెలుసు. మరి కేసీఆర్కున్న పొలిటికల్ అంటే రాజకీయ అనుభవం కావచ్చు, రాజకీయ చతురత కావచ్చు, పాలనా అనుభవం కావచ్చు, పొలిటికల్ టాక్టిక్స్ కావచ్చు, కేసీఆర్ అందులో అందవేసిన చెయ్యి, అందులో దిట్ట. భారతదేశ వ్యాప్తంగా కేసీఆర్కు ఒక గొప్ప పేరుంది. ఒక రాజ ఒక గొప్ప రాజకీయ నేతగా భారతదేశ వ్యాప్తంగా కేసీఆర్కు ఒక గొప్ప పేరుంది. మరి కేసీఆర్ ప్రస్తుతం బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నారు ఆయన. ఇక ముఖ్యంగా చర్చించాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ వయసు డెబ్బై దాటిపోయింది. ఆయన ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అంత యాక్టివ్గా ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే పరిస్థితి లేదు. సరే, మరి ఇటీవల అంటే పోయిన నెలలో మరి బీఆర్ఎస్ రజో రజతోత్సవ సభలో కూడా ఆయన ప్రసంగం కూడా అంత బాగా లేదు. కేసీఆర్ అంటే గతంలో చేసిన ఉపన్యాసాలు, మరి ఈ రజతోత్సవ సభలో చేసిన ఉపన్యాసము, ఈ రెండింటిని పోల్చి చూస్తే ఈ మరి రజతోత్సవ సభలో చేసిన ఉపన్యాసం ఆకట్టుకోలేదనే ఒక అభిప్రాయం కూడా అన్ని రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కేవలం నాకు తెలిసి ముప్పై నలభై నిమిషాలు కే కేసీఆర్ ఈ సభలో మాట్లాడి ఉంటారు. అయితే ఇక్కడ కేసీఆర్ ఆరోగ్యము, అదేవిధంగా కుటుంబంలో మరి కేసీఆర్ తర్వాత నాయకుడు ఎవరు? మరి కేటీఆర్కు పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉంది. కాబట్టి kavitha మరి ఆ liquor scamలో జైలుకి వెళ్ళడం, బయటికి రావడం, ఆ తర్వాత ఆమె కూడా మరి కొన్ని జిల్లాల్లో పర్యటించి ఆమె కూడా అంటే రాజకీయంగా మన పొలిటికల్ యాక్టివిటీస్ పొలిటికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ మరి ఆమె కూడా ఉనికిని చాటుకునే ప్రయత్నం చేసే క్రమంలోనే మరి మరి బీఆర్ఎస్ పార్టీలో ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. అంటే ఇక్కడ కోటరీలు ఏర్పడ్డాయా? హరీష్ రావు coterie, KTR coterie, Kavitha coterie, ఇట్లా ఏమైనా కోట కోటరీలు ఏమైనా ఏర్పడ్డాయా? అంటే కేటీఆర్ కోటరీకి సంబంధించిన వ్యక్తులు మరి కవితకు సపోర్ట్ చేయడం లేదా? కవిత నిర్ణయాలను, కవిత ఆలోచనలను కేసీఆర్ పట్టించుకోవడం లేదా? కేటీఆర్ పట్టించుకోవడం లేదా? మరి కేటీఆర్ మరి కవిత ఏమైనా రాజకీయ పరమైన సూచనలు చేస్తే కేటీఆర్ ప పక్కన పెడుతున్నారా? ఈ అంశాలు కూడా చర్చనీయాంశంగా మారాయి. మొత్తం మీద ఢిల్లీ నుంచి జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈ పార్టీలో కవితను పట్టించుకోవడం లేదనే అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ నేపథ్యంలోనే మరి కేసీఆర్కు ఆమె ఉత్తరం రాయడం, ఈ ఈ అంశం పైన ఇక కవిత కూడా ఈరోజు ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే నేనేదో మొట్టమొదటిసారి కేసీఆర్ గారికి నేను లెటర్ రాయలేదు, దాదాపు పంతొమ్మిది ఏళ్ళ నుంచి నేను ఉత్తరాలు రాస్తూ ఉన్నాను కేసీఆర్ గారికి. పార్టీలో జరుగుతున్న వివిధ కార్యక్రమాలు కావచ్చు, అంశాలు కావచ్చు, అలాంటి అంశాలపైన నేను ఎప్పుడు కేసీఆర్ గారికి ఉత్తరాలు రాస్తూ ఉంటాను. ఆయన ఎప్పుడు చదివి చింపేస్తూ ఉంటారు. కానీ ఈ లెటరు మరి ఎలా బయటికి లీక్ అయింది, దీని వెనక కుట్ర జరిగింది, దీన్ని లీక్ చేసిన వారు ఎవరు అంటే పార్టీలో కోవర్టులు ఉన్నారు, ఈ కోవర్టులను కూడా పార్టీ నుంచి తొలగించాలనే ఒక అంశాన్ని కూడా మరి ఈరోజు కవిత ప్రస్తావించడం జరిగింది. మరి ఏం జరగబోతుంది? మరి ఒకవేళ ఆమెను సస్పెండ్ చేస్తుందా, లేదంటే ఆమెకు స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో నుంచైనా బయటికి రావచ్చు, స్వచ్ఛందంగా ఆమె పార్టీ నుంచి బయటికి వస్తుందా, బయటకు వచ్చి పార్టీ పెడుతుందా, ఆ పార్టీ పేరు ఎలా ఉండబోతుంది? కొంతమంది ఈ మధ్య కొన్ని చూశాను, నేను వింటున్నాను, అంటే కవిత టీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉండే, అదే పార్టీ పేరుతో కొత్త పార్టీ ఏర్పాటు చేయబోతుందని చెప్పేసి కూడా కొన్ని ఊహాగానాలు, చర్చలు కూడా జరుగుతున్నాయి. అంటే కొత్త పార్టీ పేరు టీఆర్ఎస్ పార్టీ, ఆ టీఆర్ఎస్ పార్టీకి కవిత అధ్యక్షురాలు కాబోతుందా అన్న అంశం కూడా చర్చనీయాంశమైంది. ఇక్కడ మనం ఇంకోటి చర్చించుకోవాలి. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంది, మరో ప్రతిపక్ష పార్టీగా మరి ఎనిమిది సీట్లు సాధించిన బీజేపీ కూడా ప్రతిపక్ష పార్టీలో ఉంది. మరి ఈ మూడు పార్టీలను తట్టుకొని ఒకవేళ కవిత కొత్త పార్టీ పెడితే ఆ పార్టీ నిలబడుతుందా అన్న చర్చ కూడా మొదలైపోయింది. ఇంకొక అంశము, మరి కవిత పార్టీ పెట్టాలంటే ఆ పార్టీ పెట్టడం అంత ఈజీ కాదు. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్, పార్టీ ఏర్పాటు చేయడం అనేది ఒక ఫైనాన్షియల్ మ్యాటర్. ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాలంటే ఇప్పుడు తెలంగాణ తెలంగాణ లోపల ముప్పైకి పైగా జిల్లాలు ఉన్నాయి. ముప్పైకి పైగా జిల్లాల లోపల పార్టీ కా పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేయాలి.
ముప్పై జిల్లాల లోపల జిల్లా అధ్యక్షులను ఏర్పాటు చేయాలి. ముప్పై జిల్లాలలో మరి పార్టీ మీటింగులను ఏర్పాటు చేసుకోవాలి, బహిరంగ సభలు నిర్వహించాలి. మరి ఎంతో ఎంతో చేయాల్సి ఉంటుంది. ఒక కొత్త పార్టీ ఏర్పాటు చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది పార్టీలను స్థాపించారు. విజయశాంతి పార్టీ ఏమైంది? తల్లి తెలంగాణ అని పార్టీ పెట్టేసింది విజయశాంతి. ఎందుకు వెనక్కి తగ్గింది? ఎందుకు టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసింది? ఒకప్పుడు దేవేందర్ గౌడ్ పార్టీ పెట్టాడు, తెలంగాణ నవనిర్మాణ పార్టీ అని పార్టీ పెట్టాడు. ఆ పార్టీ ఏమైంది? ఎంతకాలం నిలిచింది ఆ పార్టీ? తర్వాత కాసాని జ్ఞానేశ్వర్ ఆయన మన పార్టీ అని పెట్టాడు, బీసీల కోసం అని చెప్పి, బీసీలు సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా ఎదగడానికి అని చెప్పేసి మన పార్టీ అని పెట్టిండు. మరి ఎంతకాలం ఆ పార్టీ ఉన్నది? నామరూపాలు నామరూపాలు లేకుండా పోయాయి. ఏపీలో చూసుకున్నట్లయితే జేడి లక్ష్మీనారాయణ కూడా ఒక పార్టీ పెట్టాడు. ఉందా ఇప్పుడు ఆ పార్టీ? అంటే పార్టీలు పార్టీలు పెడతారనేది ఒక చర్చ అయితే, పార్టీ పెడితే మరి ఆ పార్టీ పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఆ తట్టుకొని నిలబడే శక్తి ఉందా? kavitha మరి mlc kavitha మరి కేసీఆర్ కూతురు దగ్గర డబ్బులు ఉండొచ్చు, మరి పార్టీ పెట్టిన తర్వాత ఉన్న డబ్బులు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆమె ఒకవేళ పార్టీ పెట్టాలనుకున్నప్పుడు అన్ని అన్నిటినీ త్యాగం చేయాల్సి వస్తుంది. అంటే ఆస్తులు మొత్తం ఆ పార్టీ గురించి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మొత్తం నిరంతరము అంటే గ్రామ గ్రామాన అన్ని పల్లెల్లో అన్ని జిల్లాల్లో తిరగాల్సి ఉంటుంది. మీరు పవన్ కళ్యాణ్ తీసుకోండి, పవన్ కళ్యాణ్ రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించాడు, జనసేన పార్టీ. మరి ఆయన పార్టీ పెట్టగానే ఎన్ని ఎమ్మెల్యే ఎన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిచాడు ఆయన? ఆయన ఓడిపోయాడు కదా. పది సంవత్సరాల తర్వాత ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అద్భుతమైన ప్రసంగాలు, చాలా కష్టపడ్డ తర్వాత ప్రజలను ఆకట్టుకున్నాడు కాబట్టి జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలు గెలిచింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి kavitha పార్టీ పెడితే పరిస్థితి ఏంది అంటే పది సంవత్సరాలు కష్టపడాల్సిందే కదా. kavitha పార్టీ పెట్టగానే జనాలంతా నీరాజనం పట్టేసి, హారతులు పట్టేసి, kavithaకు దండ దండలేసేసి kavitha పార్టీకి అందరూ ఓట్లేస్తా గంపగుత్తగా అని చెప్పి ప్రజలు ఏమన్నా కంకణం కట్టుకొని కూర్చున్నారా? kavitha liquor scam గురించి ప్రజలు ఆలోచించారా? kavitha ఎందుకు పార్టీ పెట్టింది అనేది ప్రజలు ఆలోచించారా? ప్రజలు ప్రశ్న ప్రశ్నించారా? అంత ఈజీ కాదండి పార్టీ పెట్టడం అంటే. ఆర్థిక వనరులు కావాలి. ఇంకొకటి, పార్టీ పెట్టడం అనేది చాలా ఈజీ. నేను పెట్టవచ్చు, ఇంకెవరైనా పెట్టవచ్చు పార్టీలు. పార్టీ పెడితే ఆ పార్టీలో ఎవరు అంటే ఎగ్జాంపుల్ పార్టీ పెట్టింది అనుకుందాం, kalvakuntla kavitha పార్టీ పెట్టింది తెలంగాణలో. అంటే kalvakuntla kavitha ఫేస్ ఒక్కటే సరిపోతుందా పార్టీకి? అంటే ఒక పెద్ద తలకాయలు కావాలి కదా. అంటే ఎగ్జాంపుల్ కాంగ్రెస్ నుంచి ఫేమస్ లీడర్స్ ఆ పార్టీలోకి రావాలి, బీజేపీ నుంచి ఫేమస్ లీడర్స్ ఆ పార్టీలోకి రావాలి.
ఇప్పుడు సినిమాలో స్టార్ హీరో సినిమాలే ఎక్కువ చూస్తారు, అంటే పెద్ద అవన్నీ వాళ్ళు పెద్ద హీరోలు. ఇప్పుడు రాజకీయాల్లో కూడా బాగా అంటే పాపులారిటీ ఉన్న నాయకులు కొత్త రాజకీయ పార్టీలోకి వస్తేనే ఆ రాజకీయ పార్టీ నిలబడుతుంది. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు ఎవరు దానిలో నాదెండ్ల మనోహరే ఉన్నాడు, ఇప్పటికి కూడా నాదెండ్ల మనోహరే ఉన్నాడు. చెప్పుకోదగ్గ నాయకులు లేరు. కానీ one and only Pawan Kalyan మాత్రం కష్టపడ్డాడు, అక్కడ కష్టపడ్డాడు, ప్రచారం చేసిండు, తిరిగిండు, ఏవైతే మరి అక్కడ ఉన్న ప్రభుత్వాల గురించి ప్రశ్నించిండు, కాబట్టి ఆ పార్టీ నిలబడ్డది. మరి kavitha పార్టీ పెడితే పరిస్థితి ఏంది? ఖచ్చితంగా ఇవన్నీ ఇవన్నీ ఆలోచిస్తుంది kavitha. పార్టీ పెట్ పార్టీ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఎగ్జాంపుల్ మీకు ఇంకో విషయం చెప్తా. మరి కేసీఆర్ తర్వాత తెలంగాణలో ఒక పాపులర్ లీడర్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ తర్వాత అద్భుతంగా ఉపన్యాసం చేయగలడు. He is a good speaker, చాలా అద్భుతంగా మాట్లాడగలుగుతాడు, ప్రజలను ఆకట్టుకునే శక్తి ఉంది. మరి రేవంత్ రెడ్డి పార్టీ ఎందుకు పెట్టలేదు? అంటే పార్టీ పెట్టడం అంత ఈజీ కాదు. సరే, నా దగ్గర పదివేల కోట్లు నేను పార్టీ పెడతా అంటే పదివేల కోట్లు అయిపోతాయి, తర్వాత ఏం చేస్తావు? అంత ఈజీ కాదు పార్టీ పెట్టడం అనేది. అయితే ఇక్కడ ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ అవరోధాలే. ఒక పార్టీ పెట్టాలంటే ఇవన్నీ అవరోధాలే. కాకపోతే ఒకవేళ అంటే ప్రజల కోసము, తన రాజకీయ ఉనికి కోసము ఏమైనా సరే do or die నేను పార్టీ పెడతా అంటే మాత్రం kavitha సక్సెస్ అవుతుంది. ఇది మాత్రం డెఫినెట్. నేను కాదు, ఏ అనలిస్టుడు అడిగినా, ఏ రాజకీయ మేధావులు అడిగినా కూడా రెండే. ఒకటి, డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ నిలబెట్టడం, ప్రజల్లోకి వెళ్ళడము. రెండోది do or die, ఏమైనా సరే నేను ప్రజల్లోకి వెళ్తా, ప్రజా సంక్షేమం గురించి పనిచేస్తా, మా పార్టీ ఈ ఎజెండా ఏంటో ప్రజలకు చెప్తా అని పక్కాగా kavitha ప్లాన్ చేస్తే సక్సెస్ అవుతుంది. ఇవన్నీ ఇవన్నీ ఏంటి అంటే ఒక పార్టీ పెట్టాలనుకునే వారికి అంటే ప్లస్ పాయింట్స్ ఉంటాయి, మైనస్ పాయింట్స్ ఉంటాయి. అంటే పార్టీ పెడితే ఫండ్స్ ఫండ్స్ రేజ్ చేయాలి. అంటే పార్టీ ఏ పా ఏ రాజకీయ పార్టీకైనా ఫండ్స్ ఉండాలి. అంటే పార్టీ పార్టీ కార్యక్రమాలు నిర్వహించే పార్టీ ఆఫీస్ ఉండాలి, జిల్లాలో పార్టీ ఆఫీసులు ఉండాలి, నాయకులు ఉండాలి, పార్టీ కార్యక్రమాలకు డబ్బు ఉండాలి. ఈ పార్టీ పెట్టడం అంతంత ఈజీ కాదు. కానీ మనం చూడాలి భవిష్యత్తులో మరి మరి బీఆర్ఎస్ పార్టీలోనే kavitha కొనసాగుతుందా, మరి బీఆర్ఎస్ లేదంటే ఆమె బీఆర్ఎస్లోంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెడుతుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీలో జరుగుతుందా. ఇంకొక అంశం కూడా ఇక్కడ మనం మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీలోకి పోయే ఛాన్సెస్ అయితే లేవు. ఆమెకు అట్లా ఇప్పుడు kavithaకు అట్లాంటి అగత్యం కూడా అవసరం లేదు. ఉంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటుంది, లేదంటే కొత్త పార్టీ పెడుతుంది తప్ప కాంగ్రెస్ పార్టీకి పోయే అవకాశం లేదు. ఎందుకంటే ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి పోయిన నేతలను పట్టించుకున్న దాఖలాలు, వాళ్లకు పదవులు కట్టబెట్టిన దాఖలాలు ఎక్కడా లేవు.
చాలా చిన్న చూపు చూ చూసే పరిస్థితులే అక్కడ మనకు మనకు ఆ యొక్క రాజకీయాల్లో కనబడతా ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పది మంది ఎమ్మెల్యేలు, వాళ్ళకి ఏం లేవు, మినిస్టర్ పోస్టులు లేవు, ఎట్లాంటి ప్రాధాన్యత లేదు. వాళ్ళే మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తారని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళిన kavithaను స్వాగతించడానికి అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అక్కడ సిద్ధంగా లేరు. ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే. kavitha కూడా స్టేట్మెంట్ ఇచ్చేసింది, నేను కాంగ్రెస్ పార్టీతో రాయబారాలు చేయట్లేదు, నేను కాంగ్రెస్ పార్టీలో చేరను, నాకు అవసరం లేదని చెప్పేసి ఆమె కూడా చెప్పేసింది. కాబట్టి మనకి ఇక్కడ అర్థమైంది ఏంటంటే బి kalvakuntla kavitha Congress పార్టీలో చేరదు, ఒకవేళ ఉంటే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటుంది, ఒక రాజకీయ ఒప్పందం తండ్రి ద్వారా చేయించుకొని బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతుంది, లేదంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయ శక్తిగా ఏర్పడడానికి కొత్త పార్టీ స్థాపిస్తుంది. మరి kalvakuntla kavitha బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతుందా, లేదంటే కొత్త పార్టీ పెడుతుందా, కొత్త పార్టీ పెడితే ఏ పార్టీ పేరు ఏంటి అనేది మనం ఈ అంశాలన్నింటి కోసం అయితే మనం వేచి చూడాలి.